స్మార్ట్ రేషన్ కార్డుతో ఎక్కడైనా నెలలో ఎప్పుడైనా నిత్యావసర సరుకులను కార్డుదారుడు తీసుకోవచ్చని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. కూటమి ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డుతో ఈ వెసులుబాటు కల్పించిందని అన్నారు. పట్టణంలోని పదహారు పదిహేడు వార్డుల్లో గురువారం తెల్ల రేషన్ కార్డుదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై స్మార్ట్ కార్డులను కార్డుదారులకు అందజేశారు. రాష్ట్రంలోని కోటి నలభై ఆరు లక్షల మంది తెల్ల రేషన్ కార్డుదారులకు కూటమి ప్రభుత్వంలో స్మార్ట్ రేషన్ కార్డులను అందజేస్తున్నట్టు గుర్తు చేశారు. అన్ని రేషన్ షాపుల పరిధిలో వీటిని అందజేస్తారని తెలిపారు. ఈ కార్డుతో నెలలో తొలి పదిహేను రోజుల వరకే సరుకుల పంపిణీ అని కాకుండా నెలలో ఎప్పుడైనా ఎక్కడైనా నిత్యావసరాలను తీసుకోవచ్చని చెప్పారు. టీడీపీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రతి రేషన్ షాప్లో స్మార్ట్ కార్డు పంపిణీ జరుగుతూ ఉంది. దాదాపు కోటి నలభై ఆరు లక్షల తెల్ల కార్డుదారులకి స్మార్ట్ కార్డుని ఇవ్వటం పూర్తవుతుంది. దీని ద్వారా వీళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా నిత్యావసర వస్తువుల్ని కొనుక్కునే అవకాశం, తీసుకునే అవకాశం. అది కాకుండా నెలకి పదిహేను రోజులు అనేది కాకుండా నెలాంతరం కూడా, మాసాంతరం వరకు కూడా ఈ కార్డుదారులకి ఎప్పుడు వెళ్ళినా కూడా నిత్యావసర వస్తువులు దొరికేలాగా చేసినటువంటి ఘనత ఈ కూటమి నాయకత్వాన్ని. వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.